Ashwin రిటైర్మెంట్తో భారత క్రికెట్ జట్టులో ఒక్కసారి పలువురు సీనియర్ ప్లేయర్స్ వీడ్కోలు గురించి చర్చ మొదలైంది. తర్వాత లిస్టులో ఎవరున్నారంటూ రిపోర్టర్లు పరోక్షంగా రోహిత్ను ప్రశ్నించారు. ఈ సిరీస్ మధ్యలో ఇంకా ఏమైనా సర్ప్రైజ్లు ఉన్నాయా అంటూ అడగ్గా ఇంకేమీ లేవంటూ హిట్ మ్యాన్ చెప్పాడు. అయితే గబ్బా టెస్ట్ ముగిసిన తర్వాత అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటనతో ఇప్పుడు అందరి దృష్టి టెస్ట్ స్పెషలిస్టులు చతేశ్వర్ పుజారా, అజింక్య రహానేలపై పడింది. ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్లు భారత జట్టుకు ఆడి దాదాపు ఏడాదికి పైగా కావస్తుంది. యువ ఆటగాళ్లు రిషబ్ పంత్, సర్ఫరాజ్ ఖాన్, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ వంటి ఆటగాళ్లు సుదీర్ఘ ఫార్మాట్లలో సత్తా చాటుతుండటంతో సెలెక్టర్లు వీరివైపు చూడడం లేదు. అయితే మీడియా సమావేశంలో పుజారా, రహానేలపై రోహిత్ శర్మ చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. వారిద్దరూ అంతర్జాతీయ క్రికెట్కు ఇంకా వీడ్కోలు పలకకపోయినా రోహిత్ మాత్రం రహానే, పుజారా రిటైర్ అయిపోయారు కదా అంటూ చెప్పి నాలుక కరుచుకున్నారు. అశ్విన్, రహానే, పుజారాలను మనం విభిన్న పాత్రల్లో చూడబోతున్నామా అని ఈ సందర్భంగా విలేకరులు ప్రశ్నించారు. ఈ క్రమంలో రోహిత్ మాట్లాడుతూ అశ్విన్ నిర్ణయాన్ని గౌరవిస్తున్నామని, అతను స్వదేశానికి తిరిగి వెళుతున్నట్లుగా చెప్పాడు. అదే సమయంలో రహానే, పుజారా గురించి మాట్లాడుతూ కాస్త కన్ఫ్యూజ్ అయ్యాడు. ఈ ముగ్గురు రిటైర్ అయ్యారని చెప్పుకొచ్చాడు. వెంటనే తేరుకుని పుజారా, రహానేలు ఇంకా రిటైర్మెంట్ ప్రకటించలేదు అనే విషయాన్ని గుర్తు చేశారు. దీంతో అక్కడ నవ్వులు విరిశాయి. రహానే, పుజారాలు ఇంకా క్రికెట్ ఆడుతున్నారన్నాడు. వీరిద్దరికీ ఇంకా దారులు మూసుకుపోలేదన్నాడు. మంచి ప్రదర్శనలు చేస్తే జట్టులో చోటు దక్కుతుందని అన్నాడు. ఇదిలా ఉంటే భారత జట్టులో నయాబాల్గా గుర్తింపున్న పుజారా చివరిసారిగా రెండు వేల ఇరవై మూడు డబ్ల్యూటీసీ ఫైనల్లో ఆసీస్పై ఆడాడు. అటు రహానే కూడా గత ఏడాది విండీస్పై చివరి టెస్ట్ ఆడాడు.